గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహ్యమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. పరంపరలో అవతరించినటువంటి మహానుభావుడు, ప్రముఖ మహాగురువైన శ్రీ రాజాదిరాజ మరా శ్రీ రాజాదిరాజ రాజచంద్రులు శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రల ప్రభువర్యులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ తరువులు అను రాజగ్రంథములోని ఈ యొక్క ఇరవై కందార్థాన్ని మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, మోధమున ప్రొద్దుపోకకు వాది ప్రతివాదులగుచు వరగురు శిష్యుల్ వాదించురనుచునక సంవాదము గల్పిస్తి కలగా వదలాక వినుడి, మొదటి నుంచి తుది వెళ్ళగనుడి. వేదాంతాతీత వెత్తాలు మీరిందు ఏదేది సవరించుడిదే నా విజ్ఞాపన వదలాక వినుడి, మొదటి నుంచి తుది వెళ్ళగనుడి అని అంటున్నాడు. మోధమున ప్రొద్దుపోకక సంతోషముతోని మరి ఒక నేను ఒక కలగా కలను ఆ కలలో మరొక శ్రేష్టమైనటువంటి గురువు ఒక శ్రేష్టమైనటువంటి శిష్యుడిని కల్పిస్తున్నాను, కల్పించినాను. కలలో ఒక శ్రేష్టమైనటువంటి గురువు, శ్రేష్టమైనటువంటి శిష్యుడు, వీరిద్దరూ వాది ప్రతివాదులు. అంటే మనకు కోర్టులో వాది ప్రతివాది ఇద్దరు ఉంటారు కదా. మరి ఒక కేసుని వాదించేటప్పుడు మరి వాది ప్రతివాది ఒకరి తరపున ఒకరు, ఒకరి తరపున ఒకరు, అంటే వాది ప్రతివాది ఇద్దరు మరి వాళ్ళతో వచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ వస్తుంది కదా జడ్జి ద్వారా. ఆ జడ్జిమెంట్ అనేటువంటిది వాది ప్రతివాదులు ఇద్దరు సంవాదము చేయడం వలననే ఆ జడ్జిమెంట్ అనేటువంటిది లాస్ట్కు జడ్జిమెంట్ ఇస్తాడు కదా జడ్జి. కాబట్టి అది నిర్ణయం కాబట్టి నిర్ధారణ చేసి నిర్ణయం చేస్తాడు కనుక మరి అలాంటి ఇక్కడ ఆ సంవాదం అనేటువంటిది కల్పించినాను నేను. మరి ఇది ఒక కళలో శ్రేష్టమైనటువంటి గురువు, శ్రేష్టమైనటువంటి శిష్యుడు అనేటువంటి వాది ప్రతివాదులు ఇద్దరు ఆ వాదన చేసుకునేటువంటి దాన్ని నేను మరి కలగా కల్పించినాను అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు చెప్తున్నాడు. కాబట్టి మోధమున ప్రొద్దుపోకక వాది ప్రతివాదులగుచు అని అంటున్నాడు. అంటే సంతోషముతో, మోధముతో అంటే మో సంతోషముతో పొద్దు గడుపు వారెవరు అంటే సంతోషములో ఉన్నప్పుడు ఆ సంతోషములో పొద్దు గడిచిపోయేటువంటిది తెలియదు మనకు. ఎందుకంటే ఇప్పుడు గురువుగారి దగ్గర మనం గురుబోధ వింటున్నాము. ఆ గురుబోధ వినేటప్పుడు ఆ గురువు చెప్పేటువంటి ఆ బోధ యందు ఆ మనసు ఎప్పుడైతే తన్మత్వే తన్మ తన్మయ స్థితి చెందుతుందో, ఆ వాక్కు యందు తన్మయత్వము చెందుతుందో, ఆ తన్మయత్వము చెందేటువంటి స్థితి యందు నీకు టైము ఎంత అయింది, కాలం ఎంత గడిచిపోయింది, నేను ఎన్ని గంటలు కూర్చున్నా, ఎంతసేపు అయింది, ఎవరున్నారు, ఏమి ఈ కుటుంబ విషయాలు ఏం జరుగుతున్నాయి, ఇక్కడ ఆశ్రమంలో వంటలేరా వగైరా వగైరా అవన్నీ ఏమి జ్ఞాపకం ఉండయి. అక్కడ ఆ గురు నోటి యందు నీ మనస్సు ఆ వాక్కు యందే అది ప్రయాణం చేస్తుంది కనుక ఆ ప్రయాణం చేసేటువంటి సమయం లోపట ఆ పొ ఆ మోధము అనేటువంటి సంతోషముతో ఇద్దరు గురువు చెప్తున్నాడు సంతోషము ద్వారా తన గురుబోధను, మరి ఆ గురుబోధని వింటున్నాడు శిష్యుడు, మరి అడుగుతున్నాడు, చెప్తున్నాడు కదా. వారిద్దరికి ఆ సమయం అనేటువంటిది మరి తెలియలేకపోతుంది. కాబట్టి అట్లాంటి సమయంలో వాళ్ళిద్దరు ఉన్నారు. కాబట్టి మరి సంతోషం అనేటువంటిది ఈ ప్రపంచంలో ప్రతి ప్రాణికి మరి ఉంది కదా. ఈ ప్రపంచంలో ప్రతి ప్రాణి ప్రతి ప్రాణి సుఖమును కోరుకుంటుంది కానీ మరి దుఃఖమును కోరుకుంటుందా అంటే దుఃఖమును కోరుకోదు. కాబట్టి మరి అలాంటి సుఖం అనేటువంటివి ఏంది ఇక్కడ అక్కడ అంటే కొందరికి స్త్రీల యందు సుఖము లభించును, మరి మరికొందరికి సంతానం యందు అది లభించిన సుఖమని, కొందరికి ధనము వల్ల అది లభించినను ధనము లభించినను సుఖమని, కొందరికి కీర్తి వల్ల అది కీర్తి వల్ల లభించినటువంటి కొన్ని ఉంటాయి కదా, మరి అవి సుఖమని. ఇవి ప్రపంచ విషయములు.
కాబట్టి ఆరం ఆరంభమునందు అనగా ప్రథమాచరణమునందు అమృతము వలె నుండును, కానీ వెంటనే బలము వీర్యము ప్రజ్ఞకు భంగము కలిగించునని నిర్ణయించుకొని ప్రపంచ విషయములు విడిచి సన్యసించి పరమార్థ విషయములగు మరి అను ఆ యొక్క ముద్ర లక్ష్య సమాధి నిష్టలు సాంఖ్య తారక అమనస్క మహావాక్య వార్షిక పద్ధతులు అనుసరించెదరు కదా. మరి ఈ పద్ధతుల వలన హృదయగ్రంథి నశించుతుందా? హృదయ గ్రంథి నశించక అది జన్మకు హేతు అవుతున్నది కదా, అది కారణమవుతున్నది కదా. మరి కనుక వీరలు కాలము దుఃఖరూపము అని, వీరి యొక్క కాలము దుఃఖరూపము అని నిర్ణయమే కదా. మరి వీళ్ళు సుఖములో ఉన్నారంటే కాదు. కాబట్టి దుఃఖరూపము అనే నిర్ణయం కదా. కనుక మరి మరల మరల జన్మమును కలిగించున్నదియే కానీ వీటి వలన జన్మరాహిత్యము కాబోదు. ఏదైతే ఉన్నదో మరి ముద్ర లక్ష్యము సమాధి నిష్టలు సాంఖ్య తారక మనస్క మహావాక్య వాక్యిక పద్ధతులను ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ పద్ధతులు ఆ హృదయ గ్రంథి నశిస్తుందా అంటే హృదయ గ్రంథి నశించదు. అది హృదయ గ్రంథి అది హేతువై జన్మకు కారణమవుతున్నది కనుక ఇది వీళ్ళంతా కూడా మరి దుఃఖదాయకమైనటువంటి వారులే. కాబట్టి మరి ఇక్కడ ఎవరు మరి అని అంటే ఆకాశమునందు మోక్షము లేదు, పాతాళమునందును అది లేదు, మరి భూ భూత ఆకాశమున భూ భూతలమందును ఈ మోక్షము లేదు. కాబట్టి జ్ఞానాజ్ఞాన రూప హృదయ గ్రంథి యొక్క నాశనమే మోక్షమనబడును గనుక దుర్లభమైన మానవోపాధికి వచ్చిన వారు పూర్ణ గురు సార్వభౌములను ఆశ్రయించి పరిపూర్ణ బోధ తెలుసుకొని మరి కర్మత్యాగము గురు సార్వ కర్మత్యాగము కర్మ ఫలత్యాగమును అనుసరించక కర్తృత్వరహిత పద్ధతిగా కర్మ ఎనర్చి హృదయ గ్రంథి విడనాడు పద్ధతి తెలుసుకున్న వారే సంతోషముగా ఈ జనన మరణ భీతి రహితముగా కాలము గడుపువారు సంతోషము కలిగినటువంటి వారే ఇతరులు వీరు. కాబట్టి ఇతర ఏ పద్ధతి తెలిసినా అది వారికి అసాధ్యము, అనగా అది పునర్జన్మ తప్పబోదు తప్పబోదని సాంప్రదాయక పెద్దల యొక్క సిద్ధాంతము. కాబట్టి ఇక్కడ మరి అలాంటి మరి వరగురు శిష్యులు అంటే ఎవరిక్కడ అంటే ఈ ప్రపంచమునందు అష్టవిధ గురువులు గలరు. అంటే వారు తెలియజేయు పద్ధతులు జన్మభ్రాంతిని కలిగించునని కానీ జన్మభ్రాంతిని కలిగించునే కానీ జన్మరహిత పద్ధతిని కలిగించవు. అందువలన మానవలోక కళ్యాణము కాదు వారిని ఆశ్రయించిన శిష్యులు భ్రాంతిపరులే అగుచున్నారు. కానీ అందువలన వారిని గురు శిష్యులనే అనే గురు శిష్యులనేదరు. పరిపూర్ణ బోధకులకు వారిని వరగురు శిష్యులని సంబోధించరు సంబోధించెదరు. అంటే పరిపూర్ణ బోధ గురువులని శిష్యులను ఏమంటున్నాడు ఇక్కడ అంటే వరగురు శిష్యులు అంటున్నాడు కదా ఇక్కడ. అంటే సంహా వరగురు శిష్యులు అని చెప్పి భగవత కృష్ణ దేశికేంద్రుల వారు అంటున్నాడు కదా. కాబట్టి వరగురు శిష్యులు ఎవరు ఇక్కడ అంటే పరిపూర్ణ బోధకులకు వారినే వరగురు శిష్యులని మనకు భగవత కృష్ణ దేశికేంద్రుల వారు సంబోధన చేస్తున్నారు. కాబట్టి వర అనగా సస్య విశేషము, సస్యమనగా వృక్షము, విశేషమనగా దాని ఫల పుష్పాదుల వలన జరుగు మానవ కళ్యాణం అని నిర్ణయము. అదే పద్ధతిగా పరిపూర్ణ బోధ వర్ణన మానవ జన్మ తరుణోపాయము, కర్తృత్వరహిత కర్మాచరణ వలన మానవ మానవలోక కళ్యాణము అగు కళ్యాణమగును గనక పరిపూర్ణ బోధ గురుబోధయని నుడివెదరు. ఇక్కడ బోధించు గురువులు శ్రవణము చేయు శిష్యులు వరగురు శిష్యులని సంబోధించెదరని ఇక్కడ మనకు భగవత కృష్ణ దేశికేంద్రుల వారు తెలియజేయుచున్నాడు. కాబట్టి మరి అలాంటి ఈ వరగురు శిష్యులు అనేటువంటి వారు వాది ప్రతివాదులగుచు మరి ఒక సంవాదము కల్పించినాను అంటున్నాడు ఇక్కడ. అంటే ఒక ముఖ్య నిర్దేశించుట ముఖ్యాంశమును నిర్దేశించి సంవాదము చేసేటువంటి వారు మరి చర్చ చర్చించబడుచున్న ఒక చక్కటి విపులీకరణని మరి అది ఏంటిది ఇక్కడ అంటే అది లేనిది అయినా ఆ లేనెరుకను విచారణ చేసేటువంటి వాళ్ళు ఇక్కడ వరగురు శిష్యులు అనేటువంటి వాళ్ళిద్దరూ కూడా మరి ఆ లేని దాని లేనెరుకనే ఇక్కడ వివరించిన అది నిజము కాదని వివరించబడుచున్నది. కాబట్టి వదలక వినుడి, ఏమాత్రము నిర్లక్ష్యము అశ్రద్ధ చేయకుండా వినండి, మొదటి నుంచి తుది వెళ్ళ కానుడి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రారంభం నుండి గ్రంథ రచన ముగిసే వరకు విడిచిపెట్టకుండా ఆచరించండి. ఇదే నా విజ్ఞాపన, ఇదే నా మనవి. మరి ఏదేది సవరించుడి అంటే మీ గ్రహింపునకు వినగలిగేటువంటి అంశము భేదము ఉన్నచో దానిని సరిచేయండి అని ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి మరి ఇక్కడ ఏమంటున్నాడు? కాబట్టి ఇక్కడ మనకు వేదాంతాతీత వెత్తాలు మీరిందు ఏదేదే సవరించుడిదే నా విజ్ఞాపన వదలాక వినుడి మొదటి నుంచే తుది వెళ్ళగనుడి.
కాబట్టి ఈ యొక్క ఈ వాది ప్రతివాదులగు వరుగురు శిష్యులు అనేటువంటిది నేను ఒక స వాదించు వాదించిన ఈ యొక్క ఒక వాదించుటకు ఒక సంవాదము కలగా కల్పించినాను. దీనిని మీరు మొదటి నుండి తుద వరకు అనగా మధ్య భాగమునందు ఎచ్చట కూడా విడిచిపెట్టక విడువక ఇది సంపూర్ణముగా వినవలెనని మీరు మరి వేదాంతార్థతీతవేత్తలు గనక నేను చెప్ప చెప్పు దాని యందు తప్పులు ఏ విధముగా సవరింతురో కనుక నే చెప్పు వాని యందు తప్పులు ఏ విధముగా సవరింతురో మరి సవరించుమని మరి తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఈ కందార్థము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభుమారాజుకు జై. సర్వం సద్గురార్పణం.